Varshu ఖరాబ్ అయితే నాన్న, మనది కాదు ఆటో.
ఆటోనా? నీకు ఆటో అని ఎట్లా తెలుసు?
ఉమ్. దీన్ని ఆటోనే అంటారమ్మా, దీనికి ఇంకో పేరు లేదు.
మా ఊర్లో ఓ మాదిగోళ్ళ పిల్ల ఒక బిడ్డ కడుపులో ఉంది.
ఇగో ఆటో అని ఉంది దీని మీద.
ఆ పొల్ల కడుపులో ఉండగానే ఈయన అంకిరెడ్డి పిల్ల కంపెనీలో అప్పుడు రేకులు ఇప్పపోయి అన్ననే వాడు చచ్చిపోలేదు.
అమ్మా అమ్మా అమ్మా, మీద సొంతూరు ఆటో అని ఉంది.
నీకు యాద ఉందో లేదో. ఇక్కడ బాముల కంపెనీలో అంకిరెడ్డి పిల్ల కంపెనీలో రామారావు పిల్లగాడు రేకులు ఇప్పుతానంటే పోయి ఆ రేకులు ఇరిగి అట్నే వాడు చచ్చిపోయినా అన్నీ కంపెనీలో.
సొంతూరు అని, సొంతూరు ఆటో అని ఉంది. ఇగో దీని మీద సొంతూరు ఆటో అని ఉంది.
కంపెనీలో చచ్చిపోయినాక ఆమె ప్రెగ్నెంట్ ఉంది. ఆ పొల్ల బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టినాక ఓ 2 ఏళ్ళు పిల్ల, 5 ఏళ్ళ పిల్ల చేసింది. 5 ఏళ్ళ పిల్ల చేసినాక ఇక సంబంధం మంచి సంబంధం వచ్చింది.
ఇటు చూడు, వద్దు. వద్దు.
సంబంధం వస్తే పెళ్లి చేసుకుంది. ఇప్పుడు అమ్మమ్మ మామ ఆ పిల్లని జాతులు 12 చదివింది ఇంగ్లీష్ మీడియం. మళ్ళీ ఇప్పుడు ఆమె గట్టిగా సరిపోయిన చేసుకుంది. ఒక కొడుకు ఒక బిడ్డ, ఆయనకు ముగ్గురు బిడ్డలు. ముగ్గురు బిడ్డల మీద పోయింది.
ఉమ్.
పోతే ఆ ముగ్గురు బిడ్డలు పెళ్లి చేసిండు ఆల్రెడీ ఆయన అప్పటికే. నీకు నాయన.